పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం వేములవాడ రూరల్ మండలం నమిలిగుండుపల్లిలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ఎన్నికల సమయంలో ఈ మద్దతు కోరి మీ ముందుకొచ్చిన సందర్భంగా నాపై నమ్మకం ఉంచి నా విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. వేములవాడ నియోజకవర్గంతో పాటు తెలంగాణ ప్రజలు మార్పు కోరి కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వచనాలు అందించారన్నారు. మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రభుత్వ పెద్దలు ప్రభుత్వ విప్ అవకాశం ఇచ్చారన్నారు. పేద ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మేనిఫెస్టోలో చేర్చిన ప్రతి హామీని అమలు చేసి చూపిస్తామని, ఆరు గ్యారంటీలో భాగంగా ఇప్పటికే రెండు గ్యారంటీలు అమలు చేశామని, మరికొద్ది రోజుల్లో మరో రెండు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ఈ నియోజకవర్గంలో సాగునీటి రంగంలో అభివృద్ధి పదంలో తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ సెల్ మండల అధ్యక్షుడు వంగపల్లి మల్లేశం, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్, మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్, సర్పంచ్ కరుణాకర్, డైరెక్టర్ దేవరాజ్యం సంఘస్వామి యాదవ్, బొడ్డు రాములు, ప్రవళిక, జాగిరి సురేష్, బత్తిని ఎల్లగౌడ్, రొండి రాజు, కొమరయ్యలు పాల్గొన్నారు.
మన గ్రామం నుంచి ఎక్కువ అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు ప్రత్యేక గ్రామస్తులందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరియు ఎంతో కృషిగా అంటే మేమున్నామన్న అన్న ఎంతో చూస్తూ ఉంటే తనను ఎంతో బాధ అనిపిస్తుంది. మేముండి ముందు చేస్తామని అసలు ఎన్నడూ లేని విధంగా మన గ్రామంలో ఒక ఐదారుగురు చెల్లెళ్ళు కూడా ముందుకొచ్చి డైరెక్ట్ రోడ్డు మీదకి వచ్చి కాదు బ్యాలెట్ పత్రాలు పట్టుకొని కూడా వాళ్ళు ముందుండి ఓటు అడిగిన సందర్భము నాకు తెలిసి చాలా రోజులు, అంటే నేను ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ ఈ రాజకీయ జీవితంలో మొదటిసారిగా చూసినాను. అన్న మీద అంటే అంత అభిమానంతో నిజంగా నమ్ములుండిపల్లిలో చెప్పుకోదన్న వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మన దగ్గర మనము ఈ ప్రచారం మొదలు చేసినప్పుడు కూడా చాలామంది మహిళా తల్లులు మా గ్రామానికి బస్సు లేదు అన్న, మేము పది సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నాం, చదువుకున్న పిల్లలను కూడా మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, మాకు ఇట్లా అని చెప్పేసి అనగానే అన్న గెలిచిన వెంటనే రెండో రోజే తను డిఎం గారికి ఫోన్ చేయగానే కొంచెం సమ్మక్క సారక్క అయిపోగానే కొత్త బస్సు వేస్తానని.
ఉంటుందని చెప్పి మరి మొన్నటి ఎన్నికలలో కూడా అడిగిండ్రు ఎమ్మెల్యేలకు. మరి ఎమ్మెల్యే గారి చేతనే కొబ్బరికాయ కొట్టేయాలని ఆ రోజు వెంటనే బండి ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీ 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 యొక్క సమస్య తీర్చే విధంగా మన తీర్చాలని చెప్పి ఆలోచన చేసి మరి బోర్ బండి మీరు అందరూ కూడా మాట్లాడుకొని చెప్పడం జరిగింది. అట్లాగే మరి ఎన్నికలలో బీరప్ప గుడికి కూడా మరి బోర్ మోటార్ కావాలని చెప్పి అప్పుడు చెప్పారు. మాట ఇచ్చిన మాట తప్పకుండా కూడా మరి బోర్ మోటార్ కూడా వేయించుకున్నాం. అట్లాగే చాకల్ సంఘానికి అయితేనేమి, ముదిరాజ్ సంఘానికి అయితేనేమి మరి ఎస్సీ కాంపౌండ్ అన్న నాకు బాగా గుర్తు, ఇక్కడ మీరు ఇక్కడ ఇక్కడ నమలంపల్లె సభ పెట్టినప్పుడు ఇక్కడికి వెళ్ళే మరి ఎస్సీ సంఘానికి రెండు లక్షల రూపాయలు మంజూరు చేసి ఇప్పుడు ఆ బిల్డింగ్ కట్టించిండ్రు. ఆరపల్లి మోహన్ గారు పెద్దలు ప్రభుత్వ అప్పుడు విప్ ఉండే, అట్లాగే పెద్దలు ఎంపీ గారు ఉండే, ఎంపీ గారి నిధుల నుంచి మరి ఎస్సీ సంఘానికి మరి భవన నిర్మాణం మంజూరు చేసి మరి పూర్తి దశలో ఉంది. అట్లాగే ఈ గ్రామానికి సంబంధించి ఇతరత్ర కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో పలు అభివృద్ధి కార్యక్రమాలు మాట ఇచ్చిన కంటే ఎక్కువ చేసినాం. మీ రుణం తీసుకునే విధంగా ఎప్పుడు కూడా మీ కష్ట సుఖాలలో కూడా తప్పకుండా కూడా పాలు పంచుకుంటాం.
చేసుకున్నాం. ఈ గ్రామం మీదుగా VEMULAWADA నుంచి మళ్ళీ ఎక్కడికైనా ఉచితంగా పోవచ్చు, కానీ ఈ ఊరు నుంచి VEMULAWADA పోవడానికి ఇబ్బంది ఉంది, ఏ ఊరు నుంచి వట్టెంలో కూడా పోవడానికి ఇబ్బంది కాబట్టి ఆర్టీసీ బస్సు కావాలని చెప్పని చెప్పగానే నేను ఆర్టీసీ డిపో మేనేజర్ కూడా మాట్లాడడం జరిగింది. ఈ బస్ బస్ డిపోలో ప్రస్తుతానికి ముప్పై ఒక్క బస్సులు ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ డిమాండ్ ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభం చేసిన తర్వాత ఇంకా ఇరవై మూడు బస్సులు అయితే మన ప్రాంతంలో అన్ని రూట్లకు అందరికీ బస్సు సౌకర్యం కల్పించడానికి అవకాశం ఉందని చెబితే మన రాష్ట్ర మన జిల్లాకి సంబంధించినటువంటి రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ దృష్టి తీసుకుపోతే మనకు ప్రస్తుతానికి తొమ్మిది బస్సులు మంజూరు చేసిందమ్మా. రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి యాభై బస్సులు కొనుగోలు చేస్తే అందులో తొమ్మిది బస్సులు మన డిపోకి వస్తున్నాయి. అందులో ఆరు ఎక్స్ప్రెస్, రెండు ఆర్డినరీ, ఒకటి ఏసీ బస్సు. ఈ రా ఆరు ఎక్స్ప్రెస్లలో కూడా ఈ మహిళలకు ఎప్పుడైతే ఉచిత బస్సును ప్రారంభం చేసినామో అనేక మంది పుణ్యక్షేత్రాలు కూడా పోయి వస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని VEMULAWADA పుణ్యక్షేత్రం నుంచి ఇప్పటికే తిరుపతికి ఒకటి నడుస్తుంది బస్సు, మరో బస్సును భద్రాచలం వేయబోతున్నాం, మరో బస్సును యాదగిరి రూట్ కూడా వేయబోతున్నాం. ఇక మీరు వేములవాడకి వచ్చి పొద్దునపూట యాదగిరి రూట్ పోయి లక్ష్మణ స్వామి దర్శనం చేసుకుని రావచ్చు, ఉచితంగానే వెళ్ళి దేవుని దండం పెట్టుకుని రావచ్చు. కోరితే మనలాగానే రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ దృష్టి పెట్టుకొని మరో ఐదు వందల యాభై బస్సులు కొనబోతున్నారు. ఇదంతా కావాలంటే బహుశా ఇది వెయ్యి బస్సులు ఈ పదిహేను ఇరవై రూపాయలు వస్తాయి. మళ్ళీ తర్వాత నెలకు రెండు నెలలకు ఇంకా మిగతా ఐదు వందల బస్సులు వస్తాయి. మొత్తం పదిహేను వందల బస్సులు మన ప్రాంతానికి వచ్చిన తర్వాత అన్ని రూట్లకు బస్సులు నడిపేటటువంటి అవకాశం మనకు ఏర్పడుతుంది. కాస్త సమయం పడుతుంది తప్ప వేరే ఉద్దేశం కాదు. మరో నెల లోపల మీకు తప్పనిసరిగా సమ్మక్క సారక్క అయిన తర్వాత మీరు అనుకున్నట్టు ఒక ట్రిప్ అదనంగా ఇంకో ట్రిప్, ఒక ట్రిప్ నడుస్తుంది కదా, ఒక ట్రిప్ నడుస్తుంది కానీ అదనంగా మరో ట్రిప్ వేయడానికి ఒప్పుకోవడం జరిగింది. మిగతా గతంలో బస్సు ట్రిప్పులు మనకి ఈ విధంగా నడపడానికి కోసం బస్సు మన మన కోసం ప్రత్యేకంగా పెట్టిస్తా వారు అన్నట్టు కరీంనగర్ బస్సు కూడా సాధ్య సాధ్యాలు పెట్టి కూడా చర్చించి అది కూడా మనం అమలు చేసుకునే కార్యక్రమం చేద్దామన్నమాట సందర్భంగా చెప్తూ పేదలకు పది లక్షల ఆరోగ్యశ్రీ కార్డును కూడా మనం ఉచితం చేసుకున్నాం. అంతేకాకుండా ఇంకా కొన్ని గ్యారంటీలు ఉన్నాయి అమలు చేయడానికి కోసం మనం ముందుకు పోయే క్రమంలో అప్పుడే ఇంకెప్పుడు చేస్తారు ఇంకెప్పుడు చేస్తారు అని చెప్పిన మాటలు కూడా మీరు వింటున్నారు. గెలిచిండ్రు ఏమాయ గెలిచిండ్రు ఏమాయ అని అధికారం వచ్చినాం, కానీ కుండల చేతి పెడితే ఏం లేదమ్మా.